Praise Lord. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును, పరలోక జీవంబు మనకబ్బును. Praise Lord. కేవలం ప్రభుని నమ్ముకుంటే పరలోక రాజ్య వారసులుగా మిమ్మల్ని చేసి మీ స్థితిని పరిస్థితిని మార్చి భూమి మీద కూడా తన పిల్లలను గొప్పవారుగా చేయగల సమర్థుడు నా యేసయ్య. మీరు కూడా నమ్మండి, నా యేసయ్య సమర్థుడు. ఆమేన్. ఒక మంచి మాట యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక అద్భుతమైన వాగ్దానం. ప్రతి దీనుడను, దరిద్రుడను, బలహీనుడను బలవంతులుగా, సమృద్ధిగా, క్షేమాభివృద్ధి కలిగిన వారుగా చేయగల దేవుడు. ఆయన ఏమంటున్నాడు చూడండి. అప్పుడు అదిగో అప్పుడు నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందేదానిగా మారుస్తాడు. అప్పుడు గతంలో నీ స్థితి ఎలాగుంది? కొద్దిగా ఉంది. నువ్వు దేవుని నీడలోనికి వచ్చి, దేవుని సన్నిధికి వచ్చి ఆయనతో నడుస్తూ ఆనందిస్తూ ఉంటే నీ స్థితి ఎలాగుందట? మహా అభివృద్ధి. ఎలాగా అని మనం చూస్తే దేవునికి స్తోత్రం. నా ప్రభు ఆశ్చర్యకరుడు. తన పిల్లలను తన పిల్లలను గొప్పవారినిగా చేయాలనుకుంటున్నాడు. ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి ప్రభువా నీ చెంత నిలుస్తాను అని అడిగితే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇది వాస్తవం. కానీ దేవుడు అప్పుడు నీ స్థితి అన్నాడు చూసావా? మార్కు సువార్తలోకి వెళ్ళి మనం చూస్తే పునరా అదిగో అదిగో ఆ ఊరిలో ఒకడు దెయ్యం పట్టిన వాడు ఉంటే వాడు గొలుసుల చేత బంధించి గొలుసుల చేత బంధించి ఆ కాళ్ళకి చేతులకి వేసి ఆ సమాధుల దొడ్లో వదిలేస్తే వాడు ఇలాగని ఉంటాడు, షూ అని వాడు అంటే అంతే. ఆ గొలుసులన్నీ తాడు ముక్కల్లా ఊడిపోయి కింద పడిపోయాట. మరి జెస్సీ గారు ఎలా ఊడగొడతారో మనకు తెలదు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? వాళ్ళని చూసి అందరూ పరుగులు పెట్టేసుకోరట. దేవునికి స్తోత్రం. కానీ ఆ ప్రాంతానికి ఆ ప్రాంతానికి నా ప్రభు వెళ్ళి ఆ వెళుతూ ఉన్నప్పుడు అందరూ ఊళ్ళోకి వెళ్తారు కదా. రేవు దోణి దాటగానే ఆ దోణి దగ్గర ఎక్కడికి వెళ్తారు? ప్రజలు ఊళ్ళోకి వెళ్తారు. కానీ ఇదేం చేస్తాడు చెప్పండి? ఆ దెయ్యం పట్టిన వాడు ఎదురొచ్చి కేకలేస్తాడంట. ఆడి దగ్గరికి వెళ్ళి ఆడి దగ్గరికి వెళ్ళి వాడి వైపు చూశాడు అంతే. వాడి వైపు చూశాడు. వాడిలో ఉన్న దెయ్యాలు కేకలు వేసి సేన అనే సేన అనే దెయ్యాలు పందుల గృహాలు, పందుల మందలో పడిపోయి చచ్చిపోయినాయి. ఆ పందుల మేపు వాడు ఊళ్ళోకి వెళ్ళి, అయ్యి బాబోయ్ ఆయన ఎవరో వచ్చారండి, ఆ దెయ్యం పట్టుకున్న వాళ్ళలోంచి ఒక ప్రవాహం వచ్చి మా రెండు వేల పందులు చచ్చిపోయినాయి సువార్త. విచిత్రం ఏంటో తెలుసా పిల్లరా, ఒకసారి ఏమో గొర్రెల కాపర్లు యేసయ్య పుట్టారని సువార్త ప్రకటించారు, ఇప్పుడేమో పందులు మేపేవాడు సువార్త ప్రకటిస్తున్నారు. అలా ఉంది మన స్థితి. ఒక దినాన్ని ఎలాగున్నా సువార్త ఎవరి ద్వారా విన్నా నీ స్థితి గొప్పదిగా ఉంటుంది. ఎందుకో తెలుసా? నా ప్రభు వాడు ఒక దినం స్థితి భయంకరంగా ఉంది. వాడు ఎప్పుడైతే ప్రశస్త వస్త్రాలు కట్టుకుని ప్రభుల వారితో నడుస్తున్నారో జనం ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు నువ్వు ప్రభువుని అంగీకరించి ఎంతకాలం అయింది? ఇంకా నీ స్థితి బాగలేదా? నెవర్. ప్రభు సన్నిధిలో మోకరించు, చేతులెత్తు, ఆయన మాట విను. ఈరోజే krupaa vagdhanam వింటూ అనేక మందికి వినిపిస్తూ నీకు మంచి మనసు ఉంటే రోజుకి ఏడు మార్లు, ఏడంటే సెంటిమెంట్ కాదు, ఏడు అనగా ఆశీర్వాదం. ఆ ఏడు సార్లు వింటూ వాగ్దానాన్ని స్థిరపరచుకుంటూ నా స్థితి కొద్దిగా ఉంది, నా ప్రభు దాన్ని మహాభివృద్ధి చేయగల సర్వశక్తులను నమ్మితే నీ కుటుంబంలో పేదరికం, నీ కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నాయో మనసును తలంచి నేను కూడా ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ఇదిగో ఇంటి వారి స్థితిని మహాభివృద్ధిగా మారుస్తావని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.